జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోబోతున్నాడు ఈసి నేను చెప్పట్లా స్వయంగా ప్రశాంత్ కిషోర్ ఈరోజు ఆర్టీవీలో రవిప్రకాష్ గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో రవిప్రకాష్ గారు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన వచ్చినప్పుడు కూడా వాటికి సమాధానంగా జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోబోతున్నాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు అంటే భారీ విజయాన్ని ఇచ్చారు దాన్ని జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకోలేదు ప్రతిదీ కూడా సంక్షేమ పథకాల రూపంలో నేను ఏదో ప్రజలకు డబ్బులు ఇచ్చేస్తున్నానో తిరిగి నన్ను ఎవడో క్వశ్చన్ చేయకూడదు క్వశ్చన్ చేస్తే బూతులు దాడి సో రకరకాల అంశాలపైన ఆయన చాలా కోలాం వివరంగా చెప్పాడు ఒకసారి వీలైతే కనుక ఆర్టీవీలో ఒకసారి లైవ్ చూడండి మనకు ఒక క్లారిటీ వచ్చేది అలాగే ఒకసారి వినిపిస్తాను చూడండి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ప్రశాంత్ కిషోర్ ఏమని మాట్లాడాడు ఒకసారి వినిపిస్తాను అండి प्रशांत जी अब आंध्र के बारे में बात करते हैं आंध्र प्रदेश में आप चिकन बोन मोहन रेड्डी के साथ मिलकर काम करते थे जब आप उनके पार्टी के साथ थे एक आंधी चली थी अब क्या माहौल दिखाई दे रहा है 2019 में जगनमोहन रेड्डी को वाईएसआर सीपी को बहुत बड़ी जीत मिली वो तो 2019 में जगनमोहन रेड्डी की बारी विजयनचर तरवा तीर्था श्री लेकिन को लेकर आंध्र में मैं जुड़ा रहा हूं तो मैंने पहले हाँ से -चार पहले से भी कहा है है है। कि जहां तक मेरी समझ आंध्र प्रदेश में रेड्डी बड़ी हार होने जा रही जगनोरसी भारी ओड भारी अला इंकोन अंशाल प्रस्ताव संक्षेम पथकाल पपु बचे అసలు ఆర్థికంగా సామాన్యుని ఆర్థికంగా బలపరచాలి అంటే ఉపాధి కల్పించాలి ఉపాధి కల్పిస్తే వాళ్ళు సంపాదించుకుంటారు ఇటు సంక్షేమం అటు ఉపాధి రెండు తోడైతే ఆర్థికంగా బలపడతారు ఇలా అనేక అంశాలు ఒకటి కాదు రెండు కాదు చాలా పైన కోలం కృషిగా ఆయన వివరించారు ఒకసారి వీలైతే చూడండి అడగడం మొన్న కామెంట్ పెట్టి పెడతాను చూడు ఆ కామెంట్ చూసిన షాక్ అయ్యా మీ ఇంట్లో వాళ్ళు కూడా ప్రభుత్వం ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తున్నాయి కదా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అంటలే అన్నాడు నేను నీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు తీసుకున్నానంట నా కుటుంబం లబ్ధి చెందిందంట ఆ మెట్టాదో చెప్పాను నేను ఎవరైనా పనికి మళ్ళీ నాకు సంక్షేమ పథకాలు రావురా నాకు ఆల్రెడీ కారు ఉంది రావు సో మా ఊళ్ళో అందరికీ తెలుసు నేను టీడీపీ అని అని పక్కా మాకు ఎవరో నేను సంక్షేమ పథకాల ద్వారాగా లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదురా ప్రభుత్వం మీద ఆధారపడి బతకాల్సిన అవసరం కూడా నాకు లేదు ఇంకా నేనే నాకు వచ్చే జీతంలో తిరిగి నేను ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాను రా ప్రభుత్వం మీద ఆధారపడి నేను బతకట్లేదు ఇంకా నేనే తిరిగి ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాను నాకు వచ్చే జీతంలోంచి సో క్వశ్చన్ చేసే రైట్స్ నాకు ఉన్నాయిరా అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది క్రియేట్ చేస్తున్నాం అంతే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే బాబు వాళ్ళకి వాళ్ళ తప్పు కూడా నేను అన్నట్లా వాళ్ళు నిసానిగాళ్ళు జనరల్గా నీ వెనకాల తిరిగే ప్రతి ఒక్కరూ నిజాన్ని ఇగాడు ఏళ్ళు ఆ డైళ్ళు ముద్రగాడు అయితేనే నీ వెనకలు తిరుగుతాడు చదువుకున్నవాడు వ్యవస్థ పైన కొద్దిగా అవగాహన ఉన్నవాడు రాష్ట్ర బాగు గురించి ఆలోచించేవాడు ఎవడో కూడా నీ వెనకలు తిరగడు మినిమం నాలెడ్జ్ అనే ఉంటుంది వాడికి ఎవడో ఒకటికి ఉంటుందా ఉండదా వీళ్ళు ఏమనుకుంటున్నారంటే నువ్వు చెప్పడం అలాగే చెప్తావు మరి తప్పు నేను వాళ్ళదని కూడా అన్న నేను నువ్వు చెప్పడం కూడా అలాగే చెప్తావు నేను ప్రతి ఇంటికి మంచి చేస్తున్నాను ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాను ప్రతి ఇంటికి నేను మంచి చేస్తున్నాను అంటే వాళ్ళకు నిజం అనుకుంటున్నారు వాళ్ళు ఓహో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరిని కూడా జగన్మోహన్ రెడ్డి పాపం మా అన్న వాళ్ళు ఆ స్టేజ్లో ఉన్నారు పాపం తెలియదు కాదు కదా నాకు కొద్దిగా అవేర్నెస్ తీసుకొచ్చే మాటలు చెప్పన్న ప్రజలకి అలాగ ఎంతసేపు బానిసల్లో ఉండిపోవాలి కింద కుక్కలా బతికేయాలి మనం ఏం చెప్తే అది నిజం నుంచి బతికేయాలి నమ్మేయాలి ఆ స్టేజ్కి తీసుకెళ్ళి మాకు నేను నిజంగా దా ఆ కామెంట్కి రెండు రోజులు తర్జన భర్జన పడ్డా అనమాట దాని మీద సపరేట్గా వీడియో చేద్దాం వద్దా చేస్తే బాగుంటుందా చేయకపోతే బాగుంటుందా అనే ఆలోచనకు వస్తాయి అనమాట నేను నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ అంటే ఫస్ట్ టైం కదా ఆ కామెంట్ చేయడం చాలా సందర్భాల్లో చేసేడు సరే ఒకటి రెండు సార్లు పెద్ద పట్టేసుకోవాలా అయితే మొన్న మాత్రం ఎందుకో అంటే ఒకరి ఒక తర్వాత ఒకడు ఒకరి తర్వాత ఒకడు అదే కామెంట్ పెడతా వస్తున్నాను రిపీటెడ్గా అప్పుడు నాకు అర్థమంది ఓహో పూర్తిగా జనాలను గొర్రెలుగా మార్చేసే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి దీనిపైన ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఒక వీడియో చేయాలి సమయం సందర్భం వచ్చినప్పుడు సమయం చూసుకొని ఖచ్చితంగా చేద్దాం అనే ఆలోచన అప్పుడు వచ్చిందనమాట నాకు నేను రెండు రోజులు పాటు ఆలోచిస్తున్నాను ఈ కామెంట్ వీడియో చేద్దామా వద్దా అని చెప్పేసి మినిమం నాలుగు జనం మినిమం కనీస అవగాహన లేకుండా ప్రజల్ని గొర్రెలా తయారు చేస్తున్నావు నువ్వు చెప్పాలి వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయాలి నేను ఒక్కనే దేవుణ్ణి నేను ఒక్కనే వీరుణ్ణి నేను ముఖ్యమంత్రిని కాబట్టి ప్రజలందరూ నాకు బానిసలు నీ జగనాన్ని ఇస్తేనే అందరూ బతుకుతున్నారు అవే చెప్పొద్దు సో వ్యవస్థల పైన అవగాహన కల్పించండి మన సంక్షేమ పథకాలు ఎలా ఎత్తున్నాము ఏంటి అందరూ మన మీద ఆధారపడి బతుకుతున్నారా ఉద్యోగస్తుల దగ్గర మనం ట్యాక్స్ ఎంత తీసుకుంటాం వాళ్ళు ఎంత ట్యాక్స్ పే చేస్తారు మనకి వాళ్ళు అసలు ఎందుకు ట్యాక్స్ పే చేస్తారు మేమేమి నీకు ట్యాక్స్ పే చేస్తాను చేసేది నువ్వు ఏదో పప్పు బెల్లాల పనిచేస్తావానో సంక్షేమ పథకాలు ఇచ్చేస్తామని కాదు మా దగ్గర నుంచి ట్యాక్స్ ప్రభుత్వం వసూలు చేసేది రాష్ట్ర డెవలప్మెంట్ కొరకు రాష్ట్ర అభివృద్ధి కొరకు అది మానేసి నేను పప్పు బెల్లలా పనిచేస్తాను నన్ను ఎవడో అడగకూడదంటే కాదు ఖచ్చితంగా అడుగుతా అడిగే రైట్స్ మాకు ఉన్నాయి నాకు వచ్చే జీతంలోంచి నేను నెల నెల కొంత అమౌంట్ ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో కడతానండి నేను ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తా అడిగే రైట్స్ నాకు ఉన్నాయి నీకు లేకపోవచ్చు గారికి లేకపోవచ్చు నాకున్నాయి ఆ రైట్స్ నాకున్నాయి సో దాన్ని మీరు క్వశ్చన్ చేస్తా మీకు లేవంతే అవి ఇంక ఇంక నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి పచ్చపచ్చ కామెంట్లు పెట్టమాకండ పెడుతుంటే నాకే అవుతుంది ఇంకా ఆ స్థాయిలోనే ఉన్నారా వీళ్ళకి ఎన్నిసార్ ఇంకొకసారి ఏమనిపిద్దంటే వీళ్ళకి ఎంత చెప్పినా వేస్ట్ ఏమో లేనిపిస్తుంది ఒక్కొక్కసారి సో ఇక్కడతో కట్టి పెట్టే జగన్మోహన్ రెడ్డి నీకు నూట డెబ్బై ఐదు కాదు కదా సింగిల్ డిజిట్ ధరితే గొప్ప డబల్ డిజిట్ వస్తే నువ్వు గొప్ప అన్న గుర్తుపెట్టుకో బాగా